ఉమ్.
జై భీమ్, జై భారత్. వర్ధిల్లాలి బహుజనుల ఐక్యత, కొనసాగిద్దాం బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఆశయాలను. మిత్రులారా, ఈరోజు రాష్ట్రంలో చూసినట్లయితే ఈ డెబ్బై ఎనిమిది సంవత్సరాల భారత స్వతంత్ర భారతదేశంలో ఏ కుటుంబాలు అభివృద్ధి చెందినాయి, ఇంకా ఈ నిరు నిరుపేద కుటుంబాలు నిరుపేదలుగానే ఈ బహుజనులు ఎందుకున్నారు అని చెప్పేసి ఒకసారి మనం ఆలోచించినట్లయితే, మనకున్నటువంటి ఎకరం రెండు ఎకరాల భూములను మైనింగ్ పేరిట మన నోటికాంచి లాగేసుకొని మన ఫ్యాక్టరీలు కట్టిస్తాము, ఆ ఫ్యాక్టరీలో మీకు ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పేసి మాయమాటలు పలికి ఇక్కడ మన ఆంధ్ర రాష్ట్రంలో ఎడవల్లి, అలాగనే సరస్వతి భూములు కావచ్చు, అలాగనే కొన్ని కొన్ని చోట్ల ఫ్యాక్టరీలకి ఫ్యాక్టరీల ప్రైవేట్ ఫ్యాక్టరీల యాజమాన్యం భూసేకరణ చేసుకొని ఈరోజు పేద ప్రజలను దగా చేస్తున్నటువంటి పరిస్థితులు మనం ఈ రాష్ట్రంలో చూస్తున్నాం. ఎన్నాళ్ళు ఈ ఈ దుర్మార్గుల చేతిలో మనం బందీలుగా ఉంటామని చెప్పేసి ఇక బహుజనులు మేల్కోలేకపోతే మనము మన మన బిడ్డల జీవితాలు ఇంకా ముందుకు ముందుకు వెళ్ళమని చెప్పేసి ఒకసారి పరిశీలన చేసి ఆత్మ పరిశీలన చేసుకొని ఏవైతే భూములు పోగొట్టుకున్నామో అన్యాక్రాంతంగా ఏవైతే మాయమాటలు చెప్పి భూములను వాళ్ళు మన చేతుల నుంచి గుంజుకున్నారో ఆ భూములు మళ్ళీ మనము తిరిగి తీసుకొచ్చుకునేటువంటి దిశలో అందరం ఉద్యమించాలా. ఈ ఎడవల్లికి సంబంధించినటువంటి ధర్నాను జయప్రదం చేయాలా. గత ఎమ్మెల్యే చిలకలూరుపేట ఎమ్మెల్యే విడదల రజనీ గారి హయాంలో వైసీపీ వాళ్లకు అక్రమంగా కట్టబెట్టినటువంటి ఈ భూములను తిరిగి పేద ప్రజలకు అందించాలని చెప్పేసి ఇరవై మూడో తారీఖు ఈ నెల తలపెట్టబోయే మహాధర్నాను జయప్రదం చేయాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ ఆక్రమణకు గురైనటువంటి ప్రజలందరూ.